అస్సలే పోదిగా.
ZLP అవుతుంది.
వాడిన వాటర్ను రీసైకిల్ చేయడానికి ఇంకో యూనిట్ ఉంది.
గతంలో ఏముండే అంటే ఈ పామాయిల్ అంటే సత్తుపల్లి ఆంధ్రానే ఉండే.
అవును.
ఇప్పుడు తెలంగాణలో సిద్దిపేటకు వచ్చిందంటే
అండ్ సత్తుపల్లిలో కూడా అన్న ఇంకొక పాయింట్ మీకు ఐడియా ఉండాలి. సత్తుపల్లిలో క్రూడ్ ఆయిలే తయారు చేసి క్రూడ్ ఆయిల్ను ప్రైవేట్ వాళ్ళకి అమ్ముతుండ్రు. ఇక్కడ క్రూడ్ ఆయిల్ నుంచి రిఫైనరీ, రిఫైనరీ నుంచి ప్యాకింగ్ కూడా పెట్టించిన అడ్వాన్స్. ఇప్పుడు ప్యాక్ డైరెక్ట్ దుకాణంలో పోవడు లేదా ఇంట్లో కొనుక్కోవడమే.
బ్రాండ్ తోటి బయటకు వెళ్ళాలి. బెనిఫిషియర్స్.
వాడుకునే దిశగా ప్యాక్ చేసి బయటకు పోతుంది ఇక్కడ నుంచి ప్రోడక్ట్. సత్తుపల్లిలో క్రూడ్ ఆయిల్ వరకే ఉంది. సత్తుపల్లిలో పవర్ జనరేషన్ కూడా లేకుండే. మనం పవర్ జనరేషన్ పెట్టుకున్నాం, రిఫైనరీ పెట్టుకున్నాం, ప్యాకింగ్ కూడా పెట్టుకున్నాం.
చాలా బ్రహ్మాండం.
అండ్ బెస్ట్ ఎక్విప్మెంట్, మెషినరీ కూడా పెట్టినాం.
అన్ని మలేషియా నుంచి ఇంపోర్ట్ అయినా.
టోటల్ మలేషియా.
మనం ఆయిల్ కూడా బయట నుంచి ఇంపోర్ట్ చేసుకుంటాం కదా.
1,00,000 కోట్లు.
ఆ 1,00,000 కోట్లు మనకు రావాలి.
విదేశీ మారక ద్రవ్యం మిగిలితే రూపాయి విలువ పెరుగుతుంది.
మీరు కష్టపడితే
రూపాయి విలువ డాలర్ ఎందుకు తగ్గుతుంది అంటే మనము వివిధ దేశాల నుంచి కొంటున్నాం తప్ప వివిధ దేశాలకు ఎగుమతి చేసే తగ్గడం వల్ల రూపాయి విలువ పడిపోతుంటుంది.
మీరు ఇంట్రెస్ట్ పెడితే మనది మలేషియా అవుతుంది.
చేద్దాం, చేద్దాం.
మీరు పెట్టాలి.
ఇంకేమైనా ఉందా బాబు పాయింట్ మీది? ప్రీమియర్ది ఇంకా బెస్ట్ అయింది. ఒకటి 1% ఆయిల్ ఎక్స్ట్రాక్షన్ ఎక్కువ ఉంది.
రైతుకు కావాల్సింది ఆయిలే సార్.
అంటే ఎక్స్ట్రాక్షన్ ఎక్కువ ఉంటే రైతుకు రేట్ ఎక్కువ వస్తుంది.
ఎక్కువ డబ్బు వస్తుంది సార్.
ఎంత వస్తుంది?
దాదాపు 3,000 రూపాయలు తేడా వస్తుంది ఒక 1% రావడం వల్ల. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ 19% సార్, 20,000 వస్తుంది. 1% పెరిగింది, కానీ ప్రపోర్షనేట్ కాదు, ఇంకెక్కువ పెరుగుతుంది సార్. దాదాపుగా 2,000 రూపాయలు.
అంటే ఖర్చు తగ్గుతుంది, ఆదాయం పెరుగుతుంది. ఆ పైన పెరిగే 1%కు లేబర్ అదే, కరెంట్ అదే.